ఒలన్నో welcome to village Harathi Vlogs. ఇది తిరుపతి పార్ట్ 2 వీడియో అనమాట. నేను తిరుపతికి స్కానింగ్ చేయించుకోవడానికి ఎందుకు వెళ్ళానంటే నాకైతే హెల్త్ అయితే బాగలేదనమాట. అందువల్ల అయితే నేను స్కానింగ్ చేయించుకోవడానికి అయితే తిరుపతికి అయితే వెళ్ళిపోయాను. ఇంక ఫైనల్ అయితే నాకైతే స్కానింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. నాకు స్కానింగ్లో ఏం చెప్పారంటే నీకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదమ్మా అని అయితే చెప్పారనమాట. ఇంక ఫైనల్ అయితే స్కానింగ్ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంక నేను మా వారి షాపింగ్ చేద్దామని అయితే డిసైడ్ అయిపోయి ఇంక షాపింగ్ అయితే బయలుదేరిపోయామన్నమాట. నేను షాపింగ్ చేయడం ఆ వానదేవుడికి అస్సలే ఇష్టం లేనట్టుంది. నేను ఎప్పుడైతే షాపింగ్ బయలుదేరిపోయానో అప్పటి నుంచి అది వాన అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంక ఈ వర్షంలో చేసేది ఏం లేదు కాబట్టి నేను మా వారితో ఒక ప్లేస్లో అయితే కూర్చునేసాం అనమాట. వర్షం ఆగిన వెంటనే ఇంక మళ్ళీ షాపింగ్కి వెళ్దామని అయితే డిసైడ్ అయ్యాము. మేము ఏమని డిసైడ్ అయ్యామో వర్షం అయితే ఇంకా ఎక్కువ అయిపోయింది అనమాట. ఇంక ఈ వర్షంలో చేసేది ఏం లేదు కాబట్టి ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోదామని అయితే డిసైడ్ అయిపోయాము. మేము వెళ్ళే దారిలో వాటర్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ అయిపోయింది అనమాట. తిరుపతిలో నేను ఫస్ట్ టైం అనమాట వర్షం ఇంత ఎక్కువగా పడ్డం నేను చూడడము. అలాగే తిరుపతిలో మన ఫాలో చాలా మంది ఉన్నారు. నన్ను పలకరించిన ప్రతి ఒక్కరికి thank you so much guys. Me love and support ఎప్పుడు ఇలాగే ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక నేను వెళ్ళే దారిలో వాటర్ చూడండి ఎంత ఎక్కువగా ఉంది, రోడ్డు మొత్తం వాటర్తో అయితే నిండిపోయాయి అనమాట. ఇంకా మేము వెళ్ళే దారిలో కూడా వర్షం అయితే బీభత్సంగా అయితే పడిపోయింది. ఒక ప్లేస్లో అయితే ఆగి ఇంకా అలా రెస్ట్ అయితే తీసేసుకున్నాము అనమాట. ఇంక ఈవినింగ్ 3 అయినా కూడా వర్షం అయితే అస్సలు ఆగలేదనమాట. ఇంక మేము వెళ్ళకుంటే ఇంక ఇక్కడే స్ట్రక్ అయిపోతాం ఎవరైనా అయితే ఫ్రీ ఫీలింగ్ అయితే మాలో అయితే కలిగింది. అందువల్ల అయితే ఇంక ఇంటికైతే వర్షంలో తడుస్తూ అయితే బయలుదేరిపోయాము. ఓకే గాయస్, ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay guys, bye.